ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వింజమూరు మండలంలో వింజమూరు కేంద్రంగా జరిగిన జగనన్న సురక్ష రెండవ విడత ప్రక్రియ వినూత్న తరహాలో నిర్వహించారు. ప్రజలకు ఉచితంగా మెరుగైన వైద్య సేవలు అందించాలనే తలంపుతో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రతిష్టాత్మకంగా జగనన్న సురక్షకు శ్రీకారం చుట్టిన విషయం ప్రజలందరికీ తెలిసిందే. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితులు అందుకు భిన్నంగా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో ప్రచార సరళి లేకుంటే మెడికల్ క్యాంపు గురించి ఎలా తెలుస్తుందనే విమర్శలు ప్రజల నుండి వ్యక్తమవుతున్నాయి. కాకపోతే ఈ జగనన్న సురక్ష రెండవ విడతలో ప్రత్యేక డాక్టర్లు, వైద్యారోగ్య శాఖ ప్రతినిధులు, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ వర్కర్లు, గ్రామ సచివాలయాల ప్రతినిధులు అరాకొరా వచ్చిన ప్రజలకు సేవలు అందించి తమ కర్తవ్యంను చాటుకున్నారు.
ఆయింట్మెంట్లా?
వెళ్ళిపోయింది.
తీసుకో.
ఎత్తుకో, ఎత్తుకోండి. సార్ ఫోటో తీస్తున్నాడు, మీరు అది.
అంటే మనకు అంత బాగా ఈలే.
ఇది అయిపోవాలి. తినేసావు?
నేను తెచ్చుకున్నాను సార్, బియ్యం.
తెచ్చుకున్నావా?
సార్, కొంచెం ఇటు రండి, ఇటు రండి.
వస్తా.
ఈరోజు వింజమూరు గ్రామ పంచాయతీ నందు జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాము రెండో భాగం నందు మన జెడ్పీ హై స్కూల్ సచివాలయం వన్ పరిధిలో జెడ్పీ హై స్కూల్ నందు ఈరోజు ఈ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా అన్ని విభాగాలైనటువంటి డాక్టర్లు, ఎముకల డాక్టర్లు, కంటి డాక్టర్లు, జనరల్ సర్జను ప్లస్ గైనకాలజిస్టు, అందరు డాక్టర్లు, ఆరు విభాగాలకు సంబంధించినటువంటి డాక్టర్లు ఇక్కడ రావడం జరిగింది. ఈ జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాంలో గ్రామ పంచాయతీ నందు విశేష స్పందన లభ లభించడం వలన జనాలు చాలా మంది వాళ్ళ యొక్క జబ్బులకు సంబంధించినటువంటి డాక్టర్ల దగ్గరికి చూపించుకోవడానికి మినిమం అనుకున్న ప్రతి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో నుంచి సెకండ్ ఫేజ్లో అయినా దాదాపు ఒక వెయ్యి మంది దాకా జనాలు రావడం జరుగుతూ ఉంది. అన్ని విభాగాల నుండి ఇట్లా ఒక ల్యాబ్ టెస్టులు చేయించుకోవడము, వచ్చేసి ఈసీజీ చేయించుకోవడము, అన్ని రకాలైనటువంటి నూట అరవై ఆరు రకాలైనటువంటి మందులు, ప్రతి ఒక్క జబ్బులకు సంబంధించిన మందులు గవర్నమెంట్ ఉచితంగా అందజేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ జరిగి ఇక్కడ ఉన్నటువంటి అన్ని విభాగాల సచివాలయం వాలంటీర్లు, మెడికల్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు, అంగన్వాడీస్ కానీ డాక్టర్స్ కానీ అన్ని విభాగాల్లో ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్గా జరుపుటకు ప్రతి ఒక్కరూ చాలా కృషి చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇప్పుడు ఈ రెండో ఫేజ్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నందు విశేష స్పందన మండలం మొత్తంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీల్లో జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో వచ్చేసి, సెకండ్ ఫేజ్లో వచ్చి జనవరి ఐదో తేదీ ఊట్కూరులో బాగా జరిగిన బాగా జరిగింది. ఇప్పుడు రెండో విభాగంలో ఉన్నటువంటి వింజమూరు సచివాలయం వన్లో ఇక్కడ Z P high school boys Z P high school నందు ఈరోజు సెకండ్ ఫేజ్ జరుగుతుంది. నెక్స్ట్ మూడో రెండో విభాగంలో మార్చి మార్చిలో రెండు సచివాలయాలకు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం ప్రభుత్వం చేయడం వల్ల చాలా గర్వించదగిన విషయము.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.